అందరికీ advance happy new year. Thirty first
Mutton biryani.
అయ్యో మటన్ బిర్యానీ అంటగా.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా. గీసుకున్నారా అని అనకూడదు, వేసుకున్నారా అని.
కొనాగియా చువా అబ్బాయి చూడండి ఎట్లా నడుస్తుండో.
పొట్ట మరత.
షార్ట్ వీడియో కాన్నా.
Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు గాయ్స్? అందరూ బాగున్నారా? ఇంకా అందరికీ advance happy new year.
Hi friends, అందరికీ advance happy new year friends. మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి. ఇంకా మా అత్త అయితే ఇంకా ఈరోజు బిర్యానీ వండింది, ఇంకా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
నాయనమ్మ బిర్యానీ చేసినారు, thirty first special. So guys, ఇంకా ఈరోజు థర్టీ ఫస్ట్ స్పెషల్ వచ్చేసి బిర్యానీ చేస్తుందన్నమాట నాయనమ్మ. చూడండి, ఇంకా ఇప్పుడు వరకు తినలేదన్నమాట నాయనమ్మ బిర్యానీ, ఫస్ట్ టైం తింటున్నాను. ఇంకా టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంటుందో. ఏంటి నాయనమ్మ స్పెషల్ thirty first?
Mutton biryani.
అయ్యో మటన్ బిర్యానీ అంట గాయస్. ఇగోండి, ఇంకా ఇక్కడ ఐటమ్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
मसाला बता
ఇగోండి తాతయ్య టీవీ చూస్తున్నారు.
जलता है, मैं लेके खड़ा।
ఇగోండి చికెన్ గాయస్.
కైకు ఏకితే.
ఇగోండి ఇది అన్నంలో వేయడానికి. ఇంకా ఇక్కడ అయితే బియ్యం పెట్టుకున్నారు నాయనమ్మ రెడీగా. చూడండి, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటుంది నాయనమ్మ. వేసుకొని ఇంకా కలుపుకుంటున్నారు ఒకసారి. నెయ్యితో చేస్తుంది అనమాట నాయనమ్మ, వాసన అయితే మస్తు వస్తుంది.
నెయ్యి మా ఇంట్లో తయారు బోల్.
మా ఇంట్లో నాయనమ్మే తయారు చేసిద్ది అనమాట నెయ్యి, ఇంట్లోనే మేగడతో తయారు చేసిద్ది నాయనమ్మ. బాగుంటది టేస్ట్ నెయ్యి చేసింది నాయనమ్మ చేసిన నెయ్యి. ఇంకా ఇక్కడ ఏం పౌడర్ అది?
చక్కా లొంగ.
చెక్క లొంగ పౌడర్ అంట గాయస్. ఇంకా మీ ఇంట్లో న్యూ ఇయర్ స్పెషల్స్ ఏంటి, ఏం వండుకున్నారు కామెంట్ చేసేయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్ నాయనమ్మ వండే బిర్యానీ అనమాట గాయస్. చూడండి, ఒకసారి కలుపుకుంటున్నాం అది వేసుకొని. సో గాయస్, ఇంకా నాయనమ్మ బిర్యానీ అయితే చేసేసి బొగోనా బొగోనా అయితే ఇచ్చినారనమాట, వేసుకొని తినండి అని చెప్పేసి. ఇంకా మమ్మీ అయితే
మటన్ బిర్యానీ ఫ్రెండ్స్ చేస్తున్నాను.
టేస్ట్ చేసేది ఎవరు? షేక్ ఫౌజియా.
చూడండి గాయస్, మన మటన్ బిర్యానీ
ఫౌజీ అంట టేస్ట్ చేసి
గత్తి ఎవరంటే వయ్యారి పిల్ల.
సాంబార్ దాల్
అందగత్తె రెడీ అయిపోయింది.
హాయ్ గాయ్స్, అందరికీ happy new year.
Colour biryani colour ఒకటే, డ్రెస్ కలర్ ఒకటే.
మా ఫ్రెండ్స్ చాలా మంది ఏమంటున్నారు తెలుసా, నువ్వు బయట చూస్తే నీ వాయిస్ ఇలా ఉంటుంది, యూట్యూబ్లో ఎందుకు అంత క్యూట్గా మాట్లాడుతున్నావు అంటున్నారు.
అబ్బో ఏంటో దగ్గొస్తుంది నాకు.
గాయస్ ఒక రేంజ్లో ఉంటుంది. అండ్ మా మమ్మీ కట్ట కూడా వేస్తుంది, బట్ అంతే.
కట్టా కట్టా కట్టా
అదే కట్ట పకడే
చెత్త ఉంటే ఇష్టం ఉండదు, ముఖం మార్చేసింది చూడండి.
ఈ నెక్స్ట్ ప్లేట్ మా మమ్మీకే ఇస్తా గాయస్.
ఏంది బ్రో చిల్ అవుతున్నావా? వేడి వేడికి తింటూ ఏసీ ఆన్లో ఉంది, చిల్ అవుతుంది.
రెండు వందల ఇరవై ఐదు వచ్చింది గాయస్.
యాభై हाथ दबा दी दाल को नीचे को.
happy new year వచ్చేసింది జోరుగా, happy new year వచ్చేసింది జోరుగా,
happy new year వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా.
నాయనమ్మ ఇచ్చిన బిర్యానీ
హ్యాపీ welcome చెప్పేద్దాము హాయ్. మా మమ్మీ కూడా డ్యాన్స్ చేసింది గైస్.
హ్యాపీనెస్
ఇది గాయస్.
I think video తీయడం కుదరదు, ఎందుకంటే ఒక్క ఫోనే ఉంది కాబట్టి ఒక్క దాంట్లోనే సాంగ్స్ పెట్టాలి.
డాలి
ఏంటి ఎలా ఉంది టేస్ట్ మళ్ళీ చెప్పబోయింది మన సబ్స్క్రైబర్స్కి.
పర్ఫెక్ట్.
వద్ది మసాలా గిసాలాలు అన్నీ సరిపోయినాయి గాయస్, హెవీ హెవీ కాకుండా మస్తు ఉంది.
తగ్గేదలే. ఫోటో ఖీంచి చూడండి ఫ్రెండ్స్, తినండి ఫ్రెండ్స్, మీరు కూడా మా అత్తయ్య వండిన బిర్యానీ అయితే తినండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంది.
అత్తయ్య ప్రేమతో చేసింది.
తినాలి తినాలని ఉంది నాకైతే. ఫస్ట్ తిన్న తర్వాత ఇంకా బయట అది మెట్ట చీపురు
అత్తయ్య ప్రేమతో తెచ్చిన మామిడికాయల వీడియో చూసారా?
ఆ వీడియో బాగుంది కదా.
సో గాయస్ ఇంకా అన్నం అయితే తినేసినాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి షార్ప్ టెన్ అయితే అయింది. ఇంకా బయటికి వచ్చినాం అనమాట. ఊడుస్తుంది చెల్లి, ఇంకా happy new year అని రాయడానికైతే ఇంకా మొత్తం ఊడ్చి బయట అయితే నీళ్ళు అయితే కొట్టిద్దంట. ఇంకా మేము కలర్స్ వేయటానికి ఫైవ్ కలర్స్ అయితే కొనుక్కొని వచ్చుకున్నాం అనమాట. మీరేమేమేం కలర్స్ తెచ్చారు కామెంట్ చేసేయండి. ఇంకా గ్రీన్, రెడ్, వైలెట్, పింక్, దాని పేరు ఏమంటారో తెలియదు నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు అయితే వేసిన ముగ్గు అనమాట. ఇంకా చెల్లి అయితే వీడియో అయితే క్యాప్చర్ చేసింది, మీకు చూపిద్దామని చెప్పేసి.
ఇంకా గాయస్ అందరికీ ముందుగా అడ్వాన్స్ happy new year. ఇంకా ట్వెల్వ్ కాలేదు, తర్వాత happy new year చెప్పుకుందాం. అందరికీ ముందుగా అడ్వాన్స్ happy new year. ఇంకా అలానే మనం అడ్వాన్స్ happy new year అని మన ఇంటి ముందు రాసుకోవాలి కదా, ఎప్పుడు మనకి ఆచారం అనమాట. I mean ఆచారం అంటే ఇంట్లో నుంచి వచ్చిన ఆచారం కాదు, మేము పెరిగినప్పటి నుంచి రాయడం మాకు అలా అలవాటు అనమాట. ఇంకా ఈ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో కూడా రాస్తున్నాము. ఎలా రాస్తాము ఏంటి మొత్తం ఎలా ఉంటుంది సెలబ్రేషన్స్ ఏంటి అనేది మొత్తం ఈ లాంగ్ వీడియోలో వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మమ్మీ అయితే బయట కూర్చున్నారు. ఇంకా తమ్ముడు గాడైతే ఏందో చూస్తున్నాడు, ఇందాక నుంచి చూస్తున్నాడు చూసే చిని మా చిని అను ఏందో వాడు వేరే దాసలోనే ఉన్నాడు, ఇంకా ఆడుకుంటున్నాడు.
ఇంట్లో గొడవ చేస్తానైతే ఆయమ్మ బయట కట్టాం, పోయిన తర్వాత అడుగుతుంది. దాల్ది
ఇంకా అమ్మ అయితే ఏడున్నారు, చెల్లెడికి పోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయితే
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మమ్మీ డిజైన్లు వేసుకుంటూ కూర్చున్నారు చూడండి.
నాకు చాలా మెరుస్తున్నాయి ఆంటీ.
ఏంది
గీస్తున్నా
అను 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 వాడి ధ్యాస వేరుంది. ఎలకలో ఏదో పోతుంటే దాన్ని చూస్తూ నుంచున్నాడు. వీడి పని వీడిదే. ఇక్కడ new year celebrations అయితే ఈడ ఈ సెలబ్రేషన్స్ వీళ్ళు ఉన్నారు చూడండి అనుగారు. ఇంకా చెల్లి అయితే హ్యాపీ న్యూ ఇయర్ రాయటం అయితే స్టార్ట్ చేసేసింది అనమాట గాయస్. చూడండి మన happy new year two thousand twenty five.
Hello guys, అందరికీ. అందరూ గీసుకున్నారా హ్యాపీ న్యూ ఇయర్ అని? గీసుకున్నారా అని అనకూడదు, వేసుకున్నారా అని.
ఇగోండి గాయస్ ఇంకా ఓవరాల్ అయ్యే బ్రేడ్ చూడు. ఈ అనుగాడు పనిలో ఈ అనుగాడే ఉన్నాడు. ఈడేందో ఈ లోకం ఏందో ఏదో చూస్తూ కూర్చున్నాడు. ఇగోండి గాయస్ మన హ్యాపీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హ్యాపీ అయితే అయిపోయింది. ఇంకా న్యూ అయితే రాయాలి. దోమలు మస్తున్నాయి గాయస్, బయట గుడుతున్నాయి.
इतना बड़ा चूहा, इतना बड़ा चूहा आ गया उधर।
कौन आ गया?
चूहा हाँ, इतना बड़ा चूहा आ गया है मेरे पास,
चूहा कितना बड़ा चूहा आया?
इतना बड़ा नहीं बड़ा,
छोटा है बड़ा है? बहुत बड़ा है। क्या करे फिर?
पूरा देखो जी, चाना खटाना आ गया उधर।
चल गया फिर। వాళ్ళ తమ్ముడు గాయస్ ఆ అబ్బాయి. అబ్బాయి చూడండి ఎట్లా నడుస్తుండో.
आओ
మా అన్నం చూసి ఆగిండు.
जी।
ఓయ్ బొమ్మలా ఉన్నాడు కదా చూడండి ఇద్దరు. ఆమె చూపిస్తుంది చూడండి, మా తమ్ముడు అని చూపిస్తుంది. అజీబా వాడికి ఉడకటం కూడా రావట్లేదు. సో గాయస్ ఇంకా చెల్లి అయితే కలర్స్ వేయటం అయితే స్టార్ట్ చేస్తుంది.
వేద్దామా?
पानी है वहाँ
బిస్మిల్లా.
और उसे गड़े में पानी है, देखिए वो चिन्नी डाल।
అది వాటర్ లేకపోతే బాగుంటుంది గాయస్, కానీ వాటర్ ఉంది కదా. సో గాయస్ ఇంకా ఇక్కడ నేను చెల్లి వచ్చేసి అయితే కలర్స్ అయితే వేస్తున్నాం అనమాట. చూడండి హ్యాపీ న్యూ ఇయర్ రాసేసింది కదా, ఇంకా కలర్స్ అయితే షేర్ చేస్తున్నాము. తను ఒకటి నేను ఒకటి, తను ఒకటి నేను ఒకటి, అలా వేసుకుంటూ వెళ్తున్నాము ఇద్దరం. కలర్స్ అయితే వేసేసినాం అనమాట. ఇంకా ఇక్కడ అవుట్లైన్ అయితే నేను ముగ్గుతో గీస్తున్నాను చూడండి. అవుట్లైన్ గీస్తే బాగా లుక్ వచ్చిందనమాట. ఇంకా అదైతే గీస్తున్నాను. చెల్లి అయితే ఇక్కడ ఆర్టీ లవర్స్ వైటీ ఫ్యామిలీ అని చెప్పేసి అయితే రాసిందనమాట. బాగుంది కదా.
हमें गाड़ी आते हैं, हमें गाड़ी आते जब लगाते क्या हमें।
Happy new year,
Happy new year guys.
happy new year guys, love you all. Twelve అయిపోయింది.
So guys ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ అనమాట. Two thousand happy two thousand twenty five.
Twenty five.
అందరికీ issue happy new year friends. మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
పలగొట్టండి. Happy new year.
Happy new year. అంటే కేక్ తీసుకోండి, ఆగండి. ఇది మీ మమ్మీకి.
అమ్మ లైన్
మీ కేక్
అక్కడ కప్పే.
అందరికీ happy new year guys. Cake తీసుకోండి, తినండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లైఫ్ని ఎంజాయ్ చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని వదిలేసేయండి. తినండి గాయస్.
మనకి రాదు, పర్లేదు, మన ఇన్స్టాగ్రామ్లో.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోట.
New year చిని మంచిని happy new year చిని. తమ్ముడు ఎంజాయ్ చేసి చూసారా కేక్ ఎట్లా తింటుందో.
గైస్ చూసిరా, ఆర్టీ లవర్స్ వైటీ ఫ్యామిలీ అంటే మీరు కూడా మా మనసులో ఉన్నారు అందరని చెప్పి న్యూ ఇయర్ పక్కన వైటీ ఫ్యామ్ అని కూడా రాసినాం. అది ఎవరు అనుకుంటున్నారా? మీరే గైస్. నేనే వేసిన. మమ్మీ అండ్ అక్క కేక్ మెక్కుతున్నారు. అండ్ కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
కేక్ కన్నా బ్రెడ్ బాగుంది.
గైస్ చూడండి, నా ఫేస్ వచ్చేసి ఇలా ఉంది అనమాట. అండ్ మా సిస్టర్ ఫేస్ వచ్చేసి నార్మల్గానే ఉంది. ఎందుకంటే ఎక్కువ నేనే పూసుకున్నాను అనమాట. నాది నేనే పూసుకున్నాను. అది మోడల్ అంటారు, ఫౌజియా మోడల్ పోతే. అండ్ బాయి ఇక్కడ ఉన్నారు, మమ్మీ ఇక్కడ ఉన్నారు అనమాట. ఎక్కడ ఇటు. Okay, mummy there. మా ఫేసెస్ ప్రెజెంట్స్ ఇట్లా ఉన్నాయి.
Last year new year celebrations video చూడని వాళ్ళు వెళ్ళి చూసేయండి గాయస్, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇంకా ఈ సంవత్సరం అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అందరికీ once again happy new year guys. ఇంకా అనుగాడికి అయితే లోపలికి అయితే తీసుకుపోతున్నాను. సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయినాయి, కేక్ కటింగ్ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Bye, take care.